Hi hello welcome to L G T V. ఈ రోజు మన ఎక్స్క్లూజివ్ గా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రావడం జరిగింది. మొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేసిన సవాళ్ళకి స్వీకరించి చర్చ నిర్వహించడం జరిగింది. కానీ ఈ సవాలు వేసినటువంటి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పర్యటనకు వెళ్ళడం జరిగింది. సో ప్రజలకు సవాలు కావాలా సేవలు కావాలంటే నిజంగానే వాళ్ళు సవాలు విసిరి వెళ్ళిపోవడం అనేది చాలా విచిత్రం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మంది చాలా మంది దిగ్గజమైన బీఆర్ఎస్ లీడర్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం అంతా చేద్దాం. అక్కడ ఇప్పుడు సహజంగా ప్రతిపక్ష వాళ్ళు సవాల్ విస్తుంటారు. ఇప్పుడు ఏకంగా ఇక్కడ అధికార వాళ్ళు సవాలు విసిరి ఈ రోజు ఢిల్లీకి పరారయ్యారు. ఎలా చూడొచ్చు విషయాన్ని? ఇప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మీరు ఏం చర్చించారు, అసలు ఏం జరిగింది?
అంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో అంటే అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి కేసీఆర్ కేటీఆర్ దమ్ముంటే వస్తారా చర్చకు అని అన్నాడు. దమ్మున్న నాయకుడు కేటీఆర్ కాబట్టి చర్చకు వచ్చిండు. దమ్ములేని నాయకుడు రేవంత్ రెడ్డి కాబట్టి ఢిల్లీకి పారిపోయిండు. చేసింది ఏం లేక, చెప్పుకోవడానికి ఏం లేక ఢిల్లీకి పారిపోయిండు. ఢిల్లీకి పారిపోయినోడు పారిపోయిండు. ఇక్కడ కాంగ్రెస్ ఉన్నది, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, కాంగ్రెస్ మంత్రులు ఉన్నారు, కాంగ్రెస్ లో కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. మరి వీళ్ళందరూ వచ్చి మాట్లాడొచ్చు కదా. ఏం మాట్లాడలేక, మాట్లాడడానికి ఏం లేక, చేసింది ఏం లేక తోకలు ముడిచిర్రు, అంతే, ఏం లేదు.
అంటే చర్చకు రావడానికి కూడా ఢిల్లీకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోలేక
అంటే కరెంటు రావాలన్నా ఢిల్లీలో సెట్ చేయాలి, నీళ్లు రావాలన్నా ఢిల్లీలో సెట్ చేయాలి, అంటే కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలన్నా ఢిల్లీ నుంచి వెళ్ళి ఒక షీల్డ్ కవర్ రావాలి. అది వాళ్ళ పరిస్థితి.
అంటే ఇప్పుడు తెలంగాణలో సవాళ్ళు కావాలా సేవలు కావాలంటే అసలు ఏం చెప్పదలుచుకున్నా రేవంత్ రెడ్డి?
తెలంగాణలో సవాళ్లే కావాలంటాడు రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజలకు సేవ చేయి రేవంత్ రెడ్డి అని మేము గుర్తు చేస్తున్నాం.
అంటే అక్క ఇప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పరారైన అనుకోవచ్చా? దీన్ని బట్టి భయపడ్డాడు అనుకోవచ్చా?
ఆ భయపడ్డాడు కదా, భయపడ్డాడు, పారిపోయిండు, ఇక అంతే ఆయన పని.
అంటే అట్లీస్ట్ ఎమ్మెల్యేలు అయినా ఎంపీలు అయినా రావాలి కదా, అంటే అంటే సబ్జెక్ట్ లేదా, వాళ్ళు ప్రిపేర్ ప్రిపేర్ కాలేదా? దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవచ్చు?
అంటే వాళ్ళకి సబ్జెక్టు లేదని మీకు అందరికీ తెలుసు, మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన విషయం ఏం లేదు. సబ్జెక్టు లేదు, అసలు ఏం లేదు వాళ్ళకు. ఏమన్నంటే బూతులు మాట్లాడాడు, నీతులు చెప్పుడు తప్ప ఏం లేదు.
అక్కడ రీసెంట్ నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేటీఆర్ హరీష్ రావుతో మాట్లాడేంత నాకు లేదు, నాకన్నా చాలా చిన్న వాళ్ళని డైరెక్ట్ ఏమైనా కేసీఆర్ తోనే మాట్లాడతా, దమ్ముంటే కేసీఆర్ అసలు రాండి అని తను చెప్పడం కూడా జరిగింది. దీన్ని బట్టి ఎలా చూడొచ్చు?
ఇగో కోమటిరెడ్డి అనేటి ఆయనే ముందు ఒక మాట వెనకాల ఒక మాట మాట్లాడతాడు. అదే కోమటిరెడ్డి గారు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని ఎన్ని బూతులు తిట్టిండో, ఏ విధంగా మాట్లాడిండో తెలుసు. కేసీఆర్ గారిని ఎంత పొగిడిండో కూడా మనందరికీ తెలుసు. అలాంటి విషయాలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా రైతుల కోసము, తెలంగాణ ప్రజల కోసము, తెలంగాణ అమ్మ అక్కల కోసము కాంగ్రెస్ పార్టీ పనిచేయాలి, హామీలను గ్యారంటీలను నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
అక్క రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బట్టలు ఇప్పి కొట్టిన అన్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి బయటకు రావట్లేదు. దీన్ని బట్టి ఎలా చూడొచ్చు అక్క?
ఏమన్నాడు
బట్టలు ఇప్పి కొట్టుండే ఒక్కొక్కరినే అని అన్నాడు కదా, తనే బట్ట బయటికి రాలేకపోతున్నాడు. దీన్ని బట్టి ఏం ఏం అర్థం చేసుకోవచ్చు?
అంటే మేమంతా సంస్కారహీనులం కాదు ఆయన అన్న మాట రిపీట్ చేయడానికి. బట్టలు ఇప్పుడా ఇంకోటి ఇప్పుడా అనేది రేవంత్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య, ఏం చేసుకుంటాడో చేసుకొని, ఓకేనా.
అక్క స్థానిక ఎలక్షన్ ఎలా ఉండబోతున్నా ఈసారి మీ హవా మొత్తం చూపించబోతున్నారా టీఆర్ఎస్?
స్థానిక సంస్థల ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టబోతున్నాడు. తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అని తేల్చి చెప్పపోతున్నారు, ఓకేనా.
ఈ రోజు ఈ చర్చ ద్వారా బీఆర్ఎస్ ఒక మెట్టెక్కింది అనుకోవచ్చాక?
బీఆర్ఎస్ ఎప్పుడు ఇట్లనే ఉంటది, ఇట్లా ఉండదు.
పద్దెనిమిది నెలల్లో చేసింది ఏమీ లేదు కాబట్టి చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. అందుకే రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటమి తప్పదనేటువంటి ఒక భయంతోనే, ఒక ఫ్రస్ట్రేషన్తోనే స్వయంగా ముఖ్యమంత్రి గారే కేసీఆర్ గారికి కేటీఆర్ గారు సవాలు వేశారు. ఏమని? రైతుల గురించి, యువత గురించి మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు రండి అని. సరే, ముఖ్యమంత్రి గారి సవాల్ విసిరినప్పుడు సహజంగా కేటీఆర్ గారు దాన్ని యాక్సెప్ట్ చేసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చాడు. మరి ఈయన బాగా పెద్ద మునగాడైనా సిపాయి ఆయన, అంత మొత్తం తెలంగాణ ఫుల్గా ఉద్ధరించిండు. మరి ఉద్ధరించిన నాయకుడు ఎందుకు పారిపోయిండు? ఎక్కడికి పోయిండు ఆయన? ఢిల్లీ పోయిండు. ఢిల్లీకి ఎందుకు పోయిండు? మూటలు చదువుకొని అడిగడానికి. ఎందుకు మూటలు ఎందుకు చదువుకొని ఇయ్యడంటే ఆ మూటలు ఇవ్వకపోతే ఆయన కుర్చీ ఉండేది, అందుకనే పోయిండు. పోనీ నువ్వంటే ఫుల్ బిజీ, ప్రజాపాలన పర్సంటేజ్ పాలన అయిపోయింది, మీ మంత్రులన్నా రావచ్చు కదా, ఉప ముఖ్యమంత్రి గారైనా రావచ్చు కదా, పోనీ మీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారైనా రావచ్చు కదా, వారు కూడా రాలేదు అంటే మీరు రైతులకు చేసింది ఏమీ లేదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు కూడా చేసింది ఏమీ లేదు అని చాలా స్పష్టంగా ఈరోజు ప్రజలకు అర్థమైపోయింది.
ప్రభుత్వం సవాల్ విసిరాలా సేవలు చేయాలంటే ఏం చెప్తారన్న?
ఇప్పుడు నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం పని చేసి ఓట్లు అడగాలి. ఈ సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, దాడులు, అరెస్టులు, అక్రమ కేసులు, నిర్బంధాలు, హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతున్నాయంటే మీ పాలన ఎంత అద్భుతంగా ఉందో ప్రజలు అర్థం చేసుకుంటారు.
అన్న, బట్టలు ఇప్పి కొడతామన్న కాంగ్రెస్ పార్టీ అధికారులు ఇప్పుడు బయట రాని కూడా భయపడుతున్నారు అంటే ఏం చెప్పొచ్చు? అంటే ఈ రోజు నిజంగా భయపడడానికి వచ్చాను?
వాళ్ళ బట్టలు కూడా తీయడానికి ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు స్థానిక సంస్థల ఎన్నికల్లో, అందుకని భయపడి రావట్లేదు.
అన్న, బీఆర్ఎస్ సిద్ధమేనా స్థానిక ఎలక్షన్లకి?
వంద శాతం మేము ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాం. సంవత్సరం దాటింది, స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు పెడతలేరో ఒకసారి మీరు మీరు మైక్ అందుకొని పోయి కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుంటారు.
సో ఇదండి ఈరోజు మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో బీఆర్ఎస్ నాయకులు రావడం జరిగింది. సవాల్ విసిరినటువంటి రేవంత్ రెడ్డి గారు అసలు చర్చ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నట్టుగా, చర్చకు భయపడ్డారా, అసలు సబ్జెక్టులు నేర్చుకోలేదా, ప్రిపేర్ అయ్యి రాలేదా అనే ఉద్దేశంతో నిజంగా అసలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మన మంత్రులు కానీ ఎవరు కూడా అసలు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఇచ్చినటువంటి ఛాలెంజ్ కూడా ఎవరు రాలేకపోయారు. మొత్తం ఇక్కడ ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ నాయకులు కనిపిస్తారు, బీఆర్ఎస్ అభిమానులు కనిపిస్తున్నారు. సో సవాల్ విసిరినటువంటి వ్యక్తి ఎందుకని చర్చకు రాలేదంటే దీనికి సమాధానం కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పాలని కోరుకుంటున్నాము.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.